ఓటేసి గెలిపించిన ప్రజలకు మేలు చేయకుండా వ్యవస్థలను రాజకీయ వేధింపులకు వాడుకుంటుందనే కూటమి ప్రభుత్వంపై మాజీ మంత్రి Perni Nani మండిపడ్డారు. తాజాగా రేషన్ బియ్యం వ్యవహారంలో కృష్ణా జిల్లా పోలీసులు హైకోర్టును సంప్రదించిన పరిణామంపై ఆయన మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంపై మండిపడ్డారు. మేం ఏ పాపం చేయలేదని పోలీస్ వ్యవస్థకు తెలుసు. ప్రభుత్వానికి జరిగిన నష్టానికి రెట్టింపే జమ చేశాం. అయినా నా భార్య జయసుధపై ఏడు సంవత్సరాల పైబడి శిక్ష పడే సెక్షన్లు పెట్టి అరెస్టు చేయాలని చూశారు. ఆ సెక్షన్లు ఈ కేసుకు వర్తించవని జిల్లా కోర్టు నా భార్యకు బెయిల్ మంజూరు చేసింది. ఇప్పుడు నా భార్యకు ఇచ్చిన బెయిల్ని రద్దు చేయాలని హైకోర్టుకు వెళ్లారు. మా కుటుంబంపై తప్ప సివిల్ సప్లై శాఖ ఇంతవరకు ఎవరిపైన ఒక్క క్రిమినల్ కేసు కూడా పెట్టలేదు. అసలు సివిల్ సప్లై శాఖ అనేది ఏర్పడిన తర్వాత ఇప్పటిదాకా అంటే ఇప్పటి వరకు ఎవరిపైన అయినా క్రిమినల్ కేసులు పెట్టలేదు, అసలు లేవు. సాక్షాత్తు సివిల్ సప్లై మంత్రి వెళ్ళి ఇరవై రెండు వేల టన్నుల బియ్యం పట్టుకున్నా కేసు లేదు. Seize the ship, seize the godown అన్నా ఎవరిపైనా క్రిమినల్ కేసు లేదు. వాళ్ళపై పెట్టింది కేవలం సిక్స్ ఏ కేసు మాత్రమే. నాకు ముందు కానీ నా తర్వాత కానీ ఒక్కరిపైన కూడా క్రిమినల్ కేసులు పెట్టలేదు. కేవలం కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే నాపై, నా భార్యపై క్రిమినల్ కేసులు పెట్టారు. ఎన్నో జరుగుతున్నా అన్ని సిక్స్ ఏ కేసులే. ఈ పరిస్థితి చూస్తేనే వాళ్ళ దిగజారుడుతనం తెలుస్తోంది. నన్ను, నా భార్యను, నా కొడుకును ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఎదుర్కొంటాం. ఆఖరికి జైలుకు అయినా పోతాం. అంతేగాని వైఎస్ఆర్సిపి నుంచి తప్పుకునే ప్రసక్తే లేదు. ఎల్లప్పుడూ జగన్ వెంటే ఉంటాం, కూటమి తప్పుల్ని ఎండగడుతూనే ఉంటామని Perni Nani అన్నారు. ఇది నిజంగా వైసీపీకి బూస్ట్ లాంటిదనే చెప్పుకోవచ్చు. Perni Nani లాంటి సీనియర్ నేతలు వైసీపీని అంటిపెట్టుకొని ఉంటే జగన్కి అది భవిష్యత్తులో మంచి ఆ ప్లస్ అవుతుంది. సో ఎన్ని కేసులు పెట్టినా భయపడేది లేదని Perni Nani చెప్పడం నిజంగా గర్వించదగ్గ పరిణామం వైసీపీ పార్టీకి.